మొట్టమొదటగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, రెండు వేల ఇరవై ఐదులో మన దిశ ఏ విధంగా ఉండబోతుంది, పరిస్థితులు ఏ విధంగా మారబోతున్నాయి అనేది కూడా ఒక ముఖ్యమైనటువంటి విషయం. ఇవాళ అంతర్జాతీయంగా చూస్తే అమెరికా ఈ కమ్యూనిస్టు భావజాలానికి ఒక్కసారి ఉలిక్కిపడింది. ఎలక్షన్ ముందు కూడా ప్రచారంలో ఒక విషయాన్ని మీరు గమనించారో లేదో, ట్రంప్ గారు మాట మాటికి తన ప్రత్యర్థిని ఈవిడ కమ్యూనిస్ట్ అన్నాడు. ఆవిడేమీ లేదు, ఒక ఇరవై ఐదు లక్షలు ఇల్లు కట్టిస్తానంది. అదొక సమస్య అక్కడ. ఆ ఇరవై ఐదు లక్షలు ఇల్లు కట్టిస్తానన్న పాపానికి ఆవిడ్ని కమ్యూనిస్ట్ కమ్యూనిస్ట్ అని విపరీతమైనటువంటి ప్రచారం చేశారు. కార్పొరేట్లేమో ఆవిడ మా మనిషి అని చెప్పి వాళ్ళు బ్రాండ్ చేయడానికి ట్రై చేస్తే, ట్రంప్ ఏమో ఆవిడని కమ్యూనిస్ట్ అని ప్రచారం చేశాడు. చాలామందికి అసలు అమెరికాలో కమ్యూనిస్టులు ఉన్నారా అనేటటువంటి అనుమానం కూడా ఉంది. మన దేశంలో కూడా కమ్యూనిస్టులు కొద్దిమంది ఉండొచ్చు, కానీ కమ్యూనిస్ట్ భావజాలం రోజు రోజుకి రోజు రోజుకి అమెరికాలో కూడా ముఖ్యంగా యువతలో పెరుగుతూ ఉంది. అందుకనే అక్కడ ఇప్పుడు ఏం చేయబోతున్నారంటే ఒక చట్టం తేబోతున్నారు. ఏమిటా చట్టం? వామపక్ష భావజాలంతో ఆలోచించడం కానీ మాట్లాడటం కానీ నేరం. అంటే మన శక్తి మనకు తెలియకపోయినా కానీ వామపక్ష భావజాలానికి ఉన్నటువంటి శక్తి వాళ్ళకి తెలుస్తుంది, కార్పొరేట్స్కి, అమెరికాలో ఉన్నటువంటి పాలక వర్గానికి తెలుస్తుంది. అందుకే మన దేశం పరిస్థితి తీసుకుంటే ఇవాళ చిన్న చిన్న సమస్యలు కూడా పరిష్కారం కాకుండా ఉండిపోతున్నాయి. దాదాపు పాలక వర్గాలన్నీ కూడా కొద్దో గొప్ప ఎక్కువ వామపక్ష భావజాలానికి అనుకూలంగా లేవు. ఎందుకు లేవంటే కార్పొరేట్ రంగం శాసిస్తుంది, పరిపాలించే వాళ్ళని ఇవాళ డిక్టేట్ చేస్తున్నారు. ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ కూటమి అయితే పూర్తిగా లోబడిపోయి కార్పొరేట్లకి ఏది కావాలంటే అదే చేసేటటువంటి పరిపాలనా యంత్రాంగం వాళ్ళు ఏర్పరచుకున్నారు. అసలు అక్కడ ఇంకొక లాబీ లేదు ఎన్డీఏ కూటమిలో. అగ్రికల్చర్ లాబీ కానీ, లేకపోతే ట్రేడ్ యూనియన్ లాబీ కానీ, స్మాల్ ట్రేడర్స్ లాబీ కానీ, ఈ ఏ లాబీలు కూడా లేవు. అక్కడ ఉన్నది ఒకే ఒక లాబీ, అదేంటంటే కార్పొరేట్ రంగానికి అనుకూలంగా పనిచేసేటటువంటి లాబీ. అందుకని ఏ సమస్యలు కూడా పరిష్కారం కావటం లేదు, ప్రజాస్వామ్యం లేదు. పిఎంఓలో అంటే ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్లో జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఒక పదిహేను ఇరవై మంది ఆఫీసర్స్తో ఆయన మేనేజ్ చేసేవాడు ఆఫీస్ని. ఇందిరాగాంధీ గారు వచ్చేసరికి ముప్పై ఐదు మందో నలభై మందో అయ్యారు. ఇవాళ మోడీ గారు వచ్చేసరికి మూడు వందల పైన ఆ అధికారులు పిఎంఓలో కూర్చుని మినిస్టర్లకి పని లేదు, ఏమి లేదు, ప్రతిదీ పిఎం ఆఫీస్లోనే డిసైడ్ అయ్యి మంత్రులకి ఖాళీ ఫైల్ వెళ్తుంది సైన్ చేయమని. ఈ విధమైనటువంటి పరిస్థితికి వచ్చాం. ప్రజాస్వామ్యం అడుగంటిపోయి ఒక నియంతృత్వ విధానానికి వచ్చేసాం. అందుకనే ఈ సంక్షోభ సమయంలో ఆర్థికపరమైనటువంటి సంక్షోభం ఉంది, రాజకీయపరమైనటువంటి సంక్షోభం ఉంది, నిర్బంధం ఉంది, అన్డిక్లేర్డ్ ఎమర్జెన్సీ పరిస్థితులు ఉన్నాయి వాళ్ళ దేశంలో. ఇటువంటి పరిస్థితుల్లో కార్మిక వర్గంగా మనం అందరం కలిసి జెండాలు వేరైనా ఒకటే ఎజెండాగా ముందుకు సాగి ఫస్ట్ ఈ నిర్బంధాన్ని తొలగించుకోవాలి. ఈ వ్యతిరేకమైనటువంటి వాతావరణాన్ని మనం తొలగించుకుని కార్మిక వర్గానికి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని ఏర్పరచుకోవాలంటే ఒక ఐక్య పోరాటం అనేది చాలా అవసరమైనటువంటిది. అందుకే అన్ని ట్రేడ్ యూనియన్స్ కూడా కలిపి పోరాటం చేయాలనే నిర్ణయం తీసుకున్నాయి. ఇవాళ క్యాలెండర్ని మనం ఆవిష్కరించుకుంటున్నాం. దీంట్లో December thirty first two thousand twenty five వరకు పెట్టేసాం డేట్స్. కానీ ఏ రోజు మనం ఏం చేస్తున్నాం అనేది ఈ డైరీ తీసుకెళ్ళి మనం ఇంట్లో పెట్టేస్తాం, తర్వాత మళ్ళీ తిరిగి తీయం. ఎప్పుడు తీస్తామంటే ఏదైనా ఫోన్ నెంబర్లో ఇన్ఫర్మేషన్ కావాలిస్తే ఈ డైరీ తీసి చూస్తున్నాం. అలా కాకుండా మనం రోజు ఒక చాలా బ్రీఫ్గా ఏమి ఈ రోజు ఏ కార్యక్రమాలు మనం కార్మిక వర్గానికి అనుకూలంగా చేసాం, ఏ కార్యక్రమాలు మన సంఘం నిర్ణయించింది, అందరం కలిసి ఏ కార్యక్రమాలు చేస్తున్నాం, అవన్నీ కూడా అందరూ రాసుకుంటూ ఉంటే మీకు ఆ అలవాటు ఉంటుంది, డైరీ రాసే అలవాటు కూడా కంటిన్యూ అవుతుంది, డైరీని కూడా మనం సద్వినియోగం చేసుకున్న వాళ్ళం అవుతామని మీ అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నాయకత్వానికి, విన్న మీ అందరికీ ధన్యవాదాలు.